హలో ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ చింతపండు పులుసు పిల్లలు కూడా తినేలాగా ఎలా చేయాలో చూపిస్తాను ఈ వీడియోలో. ఫస్ట్గా కాకరకాయలను కోసి నానబెట్టుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోవాలి. ఒక బా ఒక కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేసి ఒక రెండు ఉల్లిపాయలను కోసి నూనెలో వేయించుకోవాలి. చూడండి, కొంచెం పసుపు వేసి వేగించుకోవాలి. ఇలా కొంచెం బ్రౌన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ముందుగా కోసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను అందులో వేసి ఆయిల్లో వేసి చాలా బాగా ఆయిల్ మొత్తం వక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని చాలాసేపు కలుపుకోవాలి. ఎందుకంటే ఆయిల్ అనేది ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. పట్ కలిపిన తర్వాత క్యాప్ పెట్టాలి. కొద్దిసేపు క్యాప్ పెట్టి అలా ఒక ఐదు నిమిషాలు ఉంచండి. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి చూడండి, కాకరకాయలు సగం వరకు వేగిపోయాయి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ మీ రుచికి సరిపోయేంత వేసుకోండి. సాల్ట్ వేయడం వల్ల కాకరకాయలు తొందరగా ఫ్రై అవుతాయి, తొందరగా కుక్ అవుతాయి. చూడండి, కాకరకాయలు మొత్తం బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఇలా వేపుకోవాలి. మళ్ళీ ఐదు నిమిషాలు క్యాప్ పెట్టి ఐదు నిమిషాలు వదిలేయండి. స్లిమ్లో పెట్టి చేసుకోవాలి ఇదంతా. చూడండి, క్యాప్ పెట్టి వదిలేయండి. చూడు, మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత క్యాప్ ఓపెన్ చేసిన తర్వాత కాకరకాయ అంతా కొంచెం ఫ్రై అయిపోయింది. రెడ్ కలర్లో ఫ్రై అయిపోయింది. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు బాగా ఫ్రై అయిన దాంట్లో కారం మీకు టేస్ట్ తగ్గట్టు, పిల్లలు కొంచెం పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని కారం వేసుకోవాలి. నేనైతే త్రీ స్పూన్లు వేసాను. త్రీ స్పూన్ల కారం వేసి ఆ కారం కూడా ఆ కాకరకాయ కాకర ఆ కాకరకాయ ముక్కలన్నీ కారం పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
ఆ కాకరకాయ ముక్కలు.
చూడండి, ఆయిల్లో బాగా కారం పట్టేలాగా ఒక ఐదు నిమిషాలు బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ముందుగా తయారు పక్కకు పెట్టుకున్న చూడండి చింతపండు గుజ్జు రసం, అది అందులో యాడ్ చేయాలి. చూడండి, అందులో పోసేయాలి. అలా పోసిన చింతపండు గుజ్జు మసిలేలా ఒకసారి క్యాప్ పెట్టి ఒక ఐదు నిమిషాలు విడిచిపెట్టాలి. ఇప్పుడు ట్రిక్ ఏంటంటే, కాకరకాయ చేదు రాకుండా ఉండాలంటే చేదు రాకుండా ఉండాలంటే చిటికెడు బెల్లం తీసుకొని అందులో వేసేయండి. చిటికెడు బెల్లం. ఈ బెల్లం వేయడం వల్ల కాకరకాయకు చేదు రాదు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కాకరకాయ చేదు లేనందువలన. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మా ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. తర్వాత ఇలా ఐదు నిమిషాలు క్యాప్ పెట్టండి. చూడండి, మొత్తం కర్రీ అంతా దగ్గరికి దగ్గరికి పడ్డది. కొంచెం ధనియా పౌడర్ లాస్ట్ చివర్లో ధనియా పౌడర్, కొంచెం చిటికెడు గరం మసాలా వేసి ఒకసారి కలిపి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు క్యాప్ పెట్టి విడిచిపెట్టండి.
క్యాప్ పెట్టిన తర్వాత ఐదు నిమిషాల తర్వాత చూడండి. ఐదు నిమిషాల తర్వాత చూసిన ఐదు నిమిషాలు పెట్టి వదిలేయండి. చూడండి, ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఉంచి స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలో స్టోర్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ మాత్రం ఖచ్చితంగా.